Hi friends, welcome back to my channel RamyaRavi. ఇదైతే వినాయక చవితి ఎయిత్ డే అనమాట. ఎయిత్ డే కాదు, సెవెంత్ డే అనుకుంటా. ఆ రోజు అయితే ఇంకా మా గల్లీలో వినాయకుడు అనమాట. ఆ రోజు దీపాలు ఇలా పట్టుకొని రావాలి and dress code yellow colour dress అనేసి అయితే చెప్పారు. బట్ ఇంకా ఆ రోజు అయితే ఇలా మేము దీపాలు అయితే అందరము పట్టుకొని ఎల్లో కలర్ శారీస్ అయితే కట్టుకొని వచ్చేసామన్నమాట. చూడండి, మా గల్లీలో వాళ్ళందరం అయితే ఇలా ఒక ఫోటో అయితే దిగేసాము. అలాగే కొత్త మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. అలాగే వీడియో కొంచెం మొత్తం చూడడానికి అయితే ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నాకు వాచ్ అవర్స్ అయితే తగ్గుతున్నాయి. 10 డేస్ నుంచి నేను వీడియోస్ అయితే పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్పాను కదా, కొంచెం ఫీవర్ అయితే వచ్చింది. ఇంకా దానివల్ల నేనైతే 10 డేస్ నుంచి వీడియోస్ అయితే ఏమీ పెట్టట్లేదు. ఫస్ట్ డే వచ్చి ఇక్కడ పూజ చేసుకొని వెళ్ళిన నెక్స్ట్ డేనే మాకైతే ఫీవర్ అయితే స్టార్ట్ అయింది. వినాయకుని దగ్గర కింద ఒక చిన్న వైట్ వినాయకుడు ఉన్నాడు చూడండి, అదే అనమాట మేము పెట్టిన వినాయకుడు అయితే. ఆ రోజు వచ్చి ఇలా పూజ చేసుకొని ఇంకా వెళ్ళాము. ఇంకా తర్వాత ఫీవర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా దానివల్ల నేను వీడియోస్, లైవ్స్ అలాంటివి అయితే ఏమీ చేయట్లేదు. ఇంకా పిల్లలు చూడండి, పిల్లలు కూడా ఇలా అయితే ఫొటోస్ అయితే దిగేస్తున్నారు. ఇంకా తర్వాత నాకు దీపాలన్నిట్లలో ఈ దీపాలు అయితే చాలా బాగా నచ్చాయి అనమాట. ఒక సిస్టర్ అయితే చేసుకొని వచ్చారు ఇలా పిండి దీపాలు, బట్ కలర్స్ అలా వేసి ఆ ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. అందుకే అందరం అవి పట్టుకొని ఫొటోస్ అయితే దిగేసామన్నమాట. చూడండి, ఇక్కడ మా పాప నేను కూడా ఇలా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే దిగుతూ ఉన్నాము. నేను పట్టుకున్న తర్వాత అందరూ దీపాలను పట్టుకొని ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే దిగేశారనమాట. ఆ రోజు ఇది వినాయక పెట్టేసి సెవెంత్ డే అనమాట. ఇదైతే సెవెంత్ డేనే ఇలా అయితే జరిగిపోయింది. ఇంకా వినాయక చవితి రోజు అయితే ఇలా మొత్తము వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ భజన కూడా పెట్టారనమాట. ఇక్కడ చాలా బాగా అనిపించింది. మేము కాకపోతే 12 అట్లా అయిందంట టైము. బట్ నేనైతే 10 వరకు అయితే ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ పిల్లలకి స్కూల్ కదా, ఇంకా దానివల్ల 10 వరకు అయితే ఉన్నామన్నమాట. ఇలా దీపాలు అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీపాలతో అలంకరణ చేస్తారనమాట. చాలా బాగా ఉంది అలంకరణ. ఇప్పుడు పిల్లలైతే పాటలు పాడతారు, వినండి ఒకసారి.
कृष्ण दामोदरं रामनारायणं जानकी वल्लभं। कौन कहते हैं भगवान खाते नहीं, कौन कहते हैं भगवान खाते नहीं, बेर शबरी के जैसे खिलाते नहीं, बेर शबरी के जैसे खिलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं रामनारायणं जानकी वल्लभं। कौन कहते हैं भगवान सोते।
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లలు ఎంత బాగా పాడుతున్నారో. రోజు ఇలాగే సాంగ్స్ పాడడం, డ్యాన్స్ వేయడం ఇలా అయితే జరుగుతుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే. చూడండి, ఇలా దీపాలతో ఓమో స్వస్తిక్ ఇలా మధ్యలో లింగం అనుకుంటా ఇలా చాలా బాగా డెకరేట్ చేశారు కదా, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చి ఇదంతా పెట్టిన తర్వాత ఇంకా ఒక్కొక్కరు వచ్చి అలా ఫొటోస్ దిగడం, వీడియోస్ అలా అలా అయితే జరిగిపోయింది. ఇంకా తర్వాత ఫుడ్ పెడతారు. ఇంకా తర్వాత భజన అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి.
ముని సేవితాయ మూషక వాహనాయ. ముని సేవితాయ మూషక వాహనాయ. నారి పలుకులు నీ మాటలు, చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు, చిన్నారి పలుకులు నీ మాటలు. గణనాథ ఓ గౌరీ పుత్ర గణనాథ.
చూసారు కదా భజనలో పాటలు అయితే ఎంత బాగా పాడుతున్నారో. అందరము అయితే ఇంకా కూర్చొని అయితే చూస్తున్నాము. మా ఫ్రెండ్ అనమాట హాయ్ చెప్పు అనగానే చెప్పింది. ఇంకా మా బాబు చూడండి వీడియో వద్దు అని స్టాప్ చేస్తూ ఉన్నాడు. ఇలా అయితే జరిగింది. ఇంకా నైట్ 10కి అయితే ఇంటికి వెళ్ళామన్నమాట. ఇది నెక్స్ట్ డే మా పక్క గల్లీ అనమాట. ఇది TV9 office అంటే అదివరకు ఉండేనంట, బట్ ఇప్పుడు కాదు. కాకపోతే పేరు పోయిందనమాట TV9 office దగ్గర వినాయకుడు అనేసి. ఆ రోజు అక్కడ మహా అన్నదానం అయితే సరే చూద్దాము, నేను ఎప్పుడు చూడలేదు, చాలా ఫేమస్ అంట ఇక్కడ, చాలా పెద్దగా ఉంటుంది వినాయకుడు అని చెప్తుంటే విన్నాను. బట్ నేనైతే రాలేదనమాట. ఈసారి ఫస్ట్ టైం వచ్చాను. చూస్తుంటే ఎంత పెద్దగా ఉంది చూడండి. అసలు స్టేజ్ మీద నిలబడ్డ వాళ్ళు ఎక్కడికున్నారో చూడండి. చాలా బాగుంది ఇక్కడ వినాయకుడు. ఇంకా క్రౌడ్ కూడా చాలా బాగుండే భోజనాలు జరిగే టైంలో. అప్పుడైతే నేను ఇంకా వీడియో తీయలేదు, తీసే అంత లేకుండా ఇంకా అంతా అయిపోయిన తర్వాత అలా అయితే వీడియో అయితే తీశాను. ఈ దేవుని దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా దర్శనం అయితే చేసుకున్నాను అనమాట. చూడండి చాలా చాలా బాగుంది కదా వినాయకుడు అయితే. ఇంకా నెక్స్ట్ డే ఇది 9th day అనుకుంటా. ఇంకా 9th day రోజు అయితే ఇక పిల్లలు పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. తినేసాం తర్వాత ఇంకా పిల్లలు అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నారనమాట. ఇంకా రోజు స్కూల్ నుంచి వచ్చినామా, ఫ్రెష్ అయినామా, హోంవర్క్స్ కంప్లీట్ చేసుకున్నామా, వినాయకుని దగ్గరికి వెళ్ళినామా, ఇంకా అంతే. ఈ 9 డేస్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. బట్ ఇంకా తర్వాత నిమజ్జనం తర్వాత ఇంకా చూడాలి వాళ్ళ ఫేసెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. చాలా మిస్ అవుతారనమాట వినాయకుడిని నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇంకా వచ్చి ఇక్కడ ఒక 2-3 అవర్స్ ఫుల్ ఎంజాయ్ చేసేదనమాట. ఇంకా స్కూల్స్ ఉన్నప్పుడు అయితే బయటికి వెళ్ళరు, ఇలా అందరితో కలవరు. బట్ ఈ ఒక్క 9 డేస్ మాత్రం మంచిగా బయటికి వచ్చి డ్యాన్సులు, సాంగ్స్ చాలా బాగా డైరెక్ట్ ఇంకా పడుకునే టైంకి వచ్చేదన్నమాట ఇంటికి. ఇలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. పిల్లలే కాదు పెద్దవాళ్ళం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇది తర్వాత ఇంకా నెక్స్ట్ డే నిమజ్జనం అనమాట. చూడండి ఇలా నిమజ్జనం రోజైతే ఇంకా డాన్సెస్ అయితే ఇలా జరిగిపోతున్నాయి. మాకు 4కే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే కొంచెం ఎర్లీగా చేస్తే అయిపోతుంది, మళ్ళీ చీకట్లో ఎందుకు కొంచెం రిస్క్ కదా అనేసి ఇక్కడైతే మా గల్లీ వినాయకుడు అయితే ఎవ్రీ టైము 4 వరకే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా వెహికల్లోకి అయితే ఎక్కిచ్చేసారనమాట. ఇంకా ఎక్కించిన తర్వాత ఇలా డీజే సాంగ్స్ పెట్టేసి, బతుకమ్మ సాంగ్స్ అవి ఇవి అన్నీ పెట్టేసి ఇలా కోలాటాలు అయితే ఆడుతున్నారు పిల్లలు. ఇంకా పిల్లలు ఆడినప్పుడు పెద్దవాళ్ళం కూడా ఆడాలి కదా! ఇంకా పెద్దవాళ్ళం కూడా ఏదో అలా సాంగ్స్ అయితే పెట్టుకొని ఇంకా ఒక సైడ్ పిల్లల్ని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ కోలలు తీసుకొని ఇంకా మేమైతే చేస్తున్నాము. ఇక్కడ ఒకటైతే గెస్ చేయండి నేను ఎక్కడున్నాను అనేసి ఒకసారి నా శారీ కలర్ ఏంటి కూడా గెస్ చేయండి. ఇంకా అంతే, ఇలా అయితే జరిగిపోయింది. ఇంకా 4 to 5, 6 వరకు అయితే ఇలా 6 కూడా కాదు, ఓకే 6 వరకు కావచ్చండి. ఇలా డ్యాన్స్లు అయితే వేసేసి ఇంకా వాళ్ళైతే నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళి ఇంకా ఇదంతా కంప్లీట్ అయిపోయేసరికి 7, 7:30 అయితే అయ్యిందనమాట. ఇంకా ఇక్కడ డీజే సాంగ్స్ పెడితే బాగుండేది, బట్ ఇంకా మనకి కాపీరైట్స్ వస్తాయి కదా, ఇంకా దానివల్లనైతే ఇంకా నేను మ్యూట్ చేసేసి ఇట్లా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఒక సైడ్ మేము, ఒక సైడ్ పిల్లలు అలా ఎంజాయ్ అయితే చేస్తున్నాము. చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఇలా డ్యాన్సులు వేయడం చాలా చాలా బాగుంది. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి టైప్లో వీడియోస్ కావాలి అంటే స్టార్టింగ్ కుకింగ్ వీడియోస్ పెట్టేది కదా, ఇప్పుడు వ్లాగ్స్ పెడుతున్నాను. ఇలాగే కంటిన్యూ చేయాలా, మళ్ళీ కుకింగ్ వీడియోస్ అలా కంటిన్యూ చేయాలా అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా అంతేనండి. ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇక్కడ నిమజ్జనం చేసి వచ్చేసరికి ఇంకా 7:30 అలా అయింది. 7:30కి అయితే ఇంకా మేము మళ్ళీ బయటకైతే కొన్ని కొన్ని వినాయకులు చూడడానికైతే వెళ్ళామన్నమాట. చాలా బాగుంటుంది ఆ రోజు. ఇంకా సిటీ మొత్తం వినాయకుళ్ళే ఉంటారనమాట. మేము సిఎంఆర్ షాపింగ్ దగ్గర కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. బట్ అక్కడ వీడియో తీయడానికి లేదండి, క్రౌడ్ చాలా ఉండే. ఇదైతే వన్ షాపింగ్ మాల్ అనమాట. ఇక్కడ చూడండి వాళ్ళు అందులో వర్క్ చేసే వాళ్ళందరూ ఎంత బాగా డ్యాన్సులు వేస్తున్నారు. ఇలా డీజేస్ పెట్టుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరైతే. చాలా బాగా అనిపించింది. ఒక 1 to 2 hours అలా వేస్తూనే ఉన్నారు. అసలు వాళ్ళకి ఎక్కడి నుంచి ఓపిక వచ్చిందో ఏమో నాకు తెలియదు, కానీ నేను నిలబడి చూస్తూనే ఉన్నాను. నేను పెట్టిన వీడియో కొంచెమే కానీ వాళ్ళైతే చాలా బాగా చేశారండి. చాలా బాగా అనిపించింది. ఇది మెయిన్ రోడ్ అనమాట. ఇక్కడ మనకు వన్ షాపింగ్ మాల్ ఉంటుంది కదా, హెడ్ క్వార్టర్స్ పబ్లిక్ గార్డెన్ దగ్గర, అక్కడ ఇది మూల మీద అనమాట. చాలా బాగుంటుంది. అంటే ప్రతిసారి మేమైతే ఇక్కడికి వచ్చి చూస్తాము. వీళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే అయిపోయిన తర్వాత మళ్ళీ TV9 వినాయకుడు ఉన్నారు కదా, మళ్ళీ అక్కడికైతే వెళ్ళిపోయాము. చూడండి ఇక వెహికల్లోకి అయితే ఎక్కిచ్చేసారు వినాయకుడిని.
కాకపోతే ఇక్కడ చాలా బాగా జరుగుతుందని చెప్పేశారు. మేమైతే ఫస్ట్ టైం వచ్చామన్నమాట. డప్పుల ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. ఒకసారి అయితే మీరు చూడండి. చూసారు కదా, చప్పుళ్ళతోటి వాళ్ళు డ్యాన్సులు వేసుకుంటూ ఎంత బాగా చేశారో, చాలా బాగా అనిపించిందండి. అసలు ఆ సౌండ్స్, వాళ్ళ డ్యాన్సు, ఆ స్టెప్స్ అందరూ ఒకటేలాగా వేయడం చాలా చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే చాలా బాగా జరుగుతుందంట. నేనైతే ఇది రావడం ఫస్ట్ టైం అండి. కాకపోతే చాలా బాగుంది. ఇక్కడ ఎందుకు అందరూ అరుస్తున్నారు అంటే డ్యాన్సులు వేస్తున్నారు. ఇక్కడ లడ్డు వేలం పాట అయితే జరిగిందండి. ఎంత జరిగింది అంటే చాలా పోటీ పోటీగా జరిగిందంట. బట్ అది కొంచెం నేను మిస్ అయ్యాను. నేను లాస్ట్ టైంలో వెళ్ళానన్నమాట. చెప్పేసాను కదా, CMR one shopping mall అవన్నీ తిరిగి తిరిగి వచ్చేసరికి మాకు కొంచెం లేట్ అయిపోయిందనమాట. లాస్ట్కి అయితే 4,30,000కైతే laddu vellampata అయితే అయ్యిందండి. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఇక్కడ అంతే లక్షలల్లో వెళ్తుందంట. ఈసారి మాత్రం 4,30,000 అనేసి అయితే చెప్పారు. ఇంకా అందరూ అబ్బాయిలే వేస్తున్నారు, అమ్మాయిలకు కూడా ఛాన్స్ ఇవ్వాలనేసి అక్కడ పైన మాట్లాడారనమాట. అబ్బాయిలందరూ దూరం జరగండి, ఇంకా అమ్మాయిలకు సాంగ్స్ పెడితే వాళ్ళు వేస్తారు అనేసి అనగానే ఇంకా డీజే సాంగ్స్ పెట్టేసి ఎంత బాగా వేస్తున్నారో చూడండి అందరూ. బట్ నాకు ఒకటి ఇక్కడ ఏం అనిపించిందంటే ఇగో ఈ లైట్సేనండి నాకు చాలా ఎఫెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఆ లైట్స్ లేకుండా ఉంటే ఇంకా కొంచెం బాగుండేది. అవి అలా మెరుస్తూ మెరుస్తూ ఉండేసరికి కళ్ళల్లోకి ఇట్లా వెళ్ళి నార్మల్గా ఉంటే ఏం కాదు, బట్ అవి మెరవడం వల్ల చేసే వాళ్ళకి కూడా కొంచెం ఏదో అంటే నాకే అనిపించిందేమో అనేసి నేను అనుకున్నాను. బట్ తర్వాత వేరే వాళ్ళని అడిగితే వాళ్ళకి కూడా అలాగే అనిపించిందని చెప్పారు. అదొక్కటి నాకు కొంచెం మైనస్ అనిపించింది. అలా మెరుస్తూ ఉంటే మనకు ఇప్పుడు నేను వీడియోలో చూస్తున్నా కూడా నాకు కళ్ళు ఎలాగో అనిపిస్తున్నాయి అనమాట. అందుకే నేను అక్కడైతే డ్యాన్స్ అయితే చేయలేదు. బట్ పక్కన నిలబడి అయితే చూశాను. చూడడానికి కూడా ఎలాగో అనిపించిందండి. ఎందుకంటే అవి మెరుపులు ఇదొక్కటి ఆ లైట్స్ ఒక్కటి లేకుంటే ఇంకా చాలా బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే <clears throat> అలా లైట్స్ వస్తూ పోతూ, వస్తూ పోతూ ఉంటే కళ్ళకు చాలా ఎఫెక్ట్ పడుతుంది కదా! ఆ ఒక్క విషయం అయితే నాకు అనిపించింది. ఇంకా మీకు ఎలా ఉందో చెప్పండి. కానీ ఎంజాయ్ అయితే చాలా బాగా చేశారు. చాలా బాగా డాన్స్‌లు అయితే వేశారు. ఒక 2, 3 సాంగ్స్ అయితే వేశారు. నేనున్నాను బట్ వేయలేదనమాట. చెప్పాను కదా! నాకు ఆ లైట్ ఫోకస్ కొంచెం నన్ను డిస్టర్బ్ చేసింది. దానివల్లనైతే ఇంకా పక్కన నిలబడి వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇంకా మన పని ఏముంటుంది, యూట్యూబర్స్‌కి ఫోన్ పట్టుకున్నామా, వీడియోస్ తీసినామా, ఇదే ప్రతి ఒక్క విషయాన్ని మనం క్యాప్చర్ చేయాలి ఫోన్‌లో. ఇలా ఉంటుంది ఇంకా మన పరిస్థితి. ఏం చేస్తాం చెప్పండి. ఇదంతా ఇక్కడ నిమజ్జనము ఇదంతా జరిగేసరికి అసలు ఇక్కడ 12, 1 అవుతుందంట. బట్ మేమైతే అంతసేపు లేమండి. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉంది. బట్ నెక్స్ట్ డే హాలిడే ఇస్తే మేబీ ఉండేవాళ్ళమేమో. కాకపోతే హాలిడే అనేది లేదు. అందుకే ఇంకా ఇవన్నీ చూసుకొని 10 వరకు అయితే ఇంటికి వెళ్ళాలి అనేసి ఇంకా 10 వరకు అయితే ఇంటికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఉంది, వాళ్ళని తొందరగా పడుకోబెట్టాలి, ఎగ్జామ్స్ ఉన్నాయి. బట్ ఇంకా అందుకే ఇక్కడైతే ఎక్కువసేపు అయితే లేము. జస్ట్ ఒక 1 అవర్ 1.5 అవర్ అయితే టైం స్పెండ్ చేసాము. ఇంకా దాని తర్వాతనైతే ఇంకా వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇవన్నీ తిరిగి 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 అసలు లాస్ట్కి అయితే చాలా ఎంజాయ్ అయితే చాలా బాగా చేసామండి. అంతే అండి. ఇంకా ఈ వీడియో అయితే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. కొంచెం వీడియో ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకేంటి అంటే ఇన్ని రోజులు ఇంకా వీడియోస్ అయితే పెట్టలేదు కదా, ఇంకా అందుకే కొంచెం వీడియో లెంత్గా ఉంటుంది. కొంచెం వీడియో అయితే ఫుల్గా చూసి కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికైతే thanks అండి. Thank you so much. Thanks for watching. Bye.